జిల్లాకి వచ్చి దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు గడిచింది పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మా అన్నగారి కిటేషన్ మాగుండ సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా కూడా పోటీ చేసి మీ అందరి ఆశీర్వాదాలతో వారు గెలిచిన తర్వాత నుంచి బడుగు బీద ప్రజానీకానికి ఏమి చేయాలి మానవుల ప్రాంతం ఒంగోలు అనేది ప్రకాశం జిల్లా అనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఆ తపనంతోనే ఉండిపోయారు వాళ్ళు వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు ఉండటమో ఎంపీగా కూడా ఆ తర్వాత నేను మాగుట శ్రీనివాసులు కూడా ఎంపీగా ఉండటం అనేది కూడా మీరు చూశారు ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో కాలంలో మాగుట కుటుంబానికి రాజకీయ జన్మనిచ్చింది ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా ప్రజలతో మమేకమయ్యి ముఖ్యంగా ఎప్పుడు కూడా వారిని ఒక కుటుంబ సభ్యుల్లాగానే మాకున్న నివాసాలు మెడ్రాస్లో ఉన్న హైదరాబాద్లో ఉన్న నెల్లూరులో ఉన్న ఢిల్లీలో వచ్చినా కూడా ఒంగోలు వారు వచ్చారని అంటేనే ఒక మంచి ఆప్యాయతతో కూడా చూడటం అనేది అలవాటు చేసుకున్నారు ఇవన్నీ కూడా మాగుంట గుట్ట గారు మాకు నేర్పించిన అది ఆయన ఆయన అడుగుజాడల్లో నడుచుకునే విధంగానే ఇన్ని సంవత్సరాలు కూడా మేము ప్రకాశం జిల్లా వాసులతో కూడా మమేకమై మా ఇంటికి వచ్చిన వాళ్ళ ప్రకాశం జిల్లా అంటే ఒక అతిథిగా ఎప్పుడు కూడా అనుకో ఒక కుటుంబ సభ్యుడిగానే వారిని కూడా చూసుకొని ధైర్యంగా మా మాకి ఇప్పుడు ఒంగోలులో వచ్చినా ఇంకెక్కడికి వచ్చినా కూడా నేరుగా వంటిళ్ళకి వెళ్ళి వారు అక్కడ కాఫీ తాగటమో లేకపోతే భోజనం చేయటం అనే ఒక స్వతంత్రం ఏర్పడిపోయింది ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న మనం ప్రకాశం జిల్లా వాసులందరికీ మా గుంట కుటుంబం వారందరికీ కూడా ఈ ముప్పై మూడు సంవత్సరాల రాజకీయ చరిత్రలో మా గుట్ట కుటుంబం ఎనిమిది సార్లు పార్లమెంట్కి పోటీ చేయటము రెండుసార్లు అసెంబ్లీకి చేయటము ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయడం కూడా జరిగింది పదకొండు పర్యాయాలు ఇక్కడ అంతా కూడా ఎన్నికల్లో కూడా పార్టిసిపేయడం కూడా జరిగింది అందుకే ఇక్కడ ఉన్నవారందరూ కూడా పెద్దలైనా చిన్నవాళ్ళైనా కూడా మాగుంటు కుటుంబాన్ని ఇంటికి అనేది బీద బీద బీదతనంలో ఉన్నవాడు వచ్చినా కూడా ధనికుడు వచ్చినా కూడా ఒకటే విధమైన ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఉంటుంది అనేది అందరూ కూడా భావిస్తూ ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు అన్న మాగుంట అంటే ఒక బ్రాండ్ అది ప్రకాశం జిల్లాలోనే ఆ విధంగా ఏర్పడిపోయింది ఆ అటువంటి మమైకమైన వాతావరణంలో ఇప్పుడు మేము గడిపినప్పుడు ఒకటే మా గుంటూ కుటుంబానికి ఉన్నది కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మ గౌరవం ఈగో లేదు వీ డోంట్ హ్యావ్ ఈగో వీ గాట్ లాడ్స్ ఆఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అహం లేదు ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకునేది ఏముంటుంది గౌరవం మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మాగుట్టు కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా గడుపుతూ ఉండింది ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా చెప్పడం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మా కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది మా వజనమ్మ గారు పార్వతమ్మ గారు ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి బాగుంటే రెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు మనం అందరూ ఇక్కడ సమావేశమయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో వదిలిక మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది దుచ్చుతోనే కొన్ని అరివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏందంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగొట్టు కుటుంబంకి అందింది వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా గౌరవ శాసనసభలకి జెడ్పీటీసీ మెంబర్లకి ఎంపీపీలకి సర్పంచ్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపడం ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది బాధాకరమైన విషయం ఏది అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అనేది అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను కనబడ్డాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మళ్ళా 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 చెప్తామ్మా మళ్ళా మళ్ళా అది మళ్ళీ మరలా దాని గురించి ఒక చర్చ ప్రెస్ మీట్ ఉంటుంది ఈరోజు ప్రస్తుతం ఏంటంటే రాజీనామా విషయం పార్టీకి సభ్యత్వం అందరూ కూడా ఎంపీ పదవి అయిపోయింది ఇప్పుడు ఎట్టా ఎంపీ పదవి అనేది మొన్న పార్లమెంట్ సమావేశాలు అనేది జరిగినప్పుడే శానిటైజ్ చేసేసారు ఈరోజు ఊరికే కాగితం ఇవ్వటం అంతే మీ తృప్తి కొరకు మా తృప్తి కొరకు అంతేగాని పార్లమెంట్ అనేది ఆ సెవెంటీన్త్ లోక్సభ అనేది అది